రామాపురం అనే విలేజ్లో అత్త కోడళ్ళు ఉండేవాళ్ళు. అత్త గయ్యాలి అత్త, కోడలు పాపం అమాయకురాలు. ఆ కోడల్ని ఎలా చిత్రహింసలు పెడుతూ ఉండాలి రోజు అని ఆలోచిస్తూ ఉండేది అత్త. అయితే ఒకరోజు యథావిధిగా గడ్డి కోసుకురమ్మని చెప్పి కోడల్ని ఎండలో పంపిస్తుంది. ఆ కోడలు ఇంకా రావట్లేదు, ఈ ముదనష్టంది ఏం పని చేస్తుందో ఏమో, ఏమి నేర్చుకొని సచ్చిందో ఏమో, ఇది ముదనష్టంది దాపురమైంది నాకు అని చెప్పి గుమ్మం కాడ నిల్చొని కోడల్ని తిడుతూ ఉంటుంది. ఆ కోడలికేమో గడ్డి కోయడం రాదు. గడ్డి కోసుకురావడానికి ఇంత టైం పడుతుందా అమ్మ వాళ్ళ దగ్గర? వస్తే ముదనష్టం దానా, ఎంతసేపు అవుతుందే నువ్వు గడ్డికి వెళ్ళి, ఇంకా రావేంటి? ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసము? ఒక్క పని చక్కగా రాదు, ఏం నేర్చుకొని సచ్చావో మీ అమ్మ వాళ్ళ దగ్గర. అసలు పొద్దు ఊకుతుంది కానీ ఇంకా రావట్లేదు ఇది. అప్పుడే కోడలు వచ్చింది. అత్తయ్య అత్తయ్య, నాకు గడ్డి కోయడం రాలేదు అత్తయ్య, అందుకే ఇంత లేట్ అయింది అత్తయ్య అని చెప్పి కోడలు సమాధానం చెప్తుంది. నీకు ఏ పని రాదే, తిని తొంగోవడమే వచ్చే, నీకు ఏ పని రాదే అని చెప్పి తిడుతూ ఉంది. వీళ్ళకింత టీయో మొఖాన కొడదాము, ఇంత టిఫినో చేద్దాము, అత్తమ్మకు పెడదాము అనే ఆలోచన లేదు ఈ దొంగ ముఖం దానికి. పడుకున్నదేమో చూస్తానుండు. కోడలు సుగుణకి కొంత ఒంట్లో బాగోలేక పడుకొని ఉంది పాపం. అయితే అప్పుడే వచ్చింది గయ్యాలి అత్త. వచ్చి ఇలా అంటుంది, ఎవడే నీకు పని చేయకుండా పడుకోమని చెప్పింది ఎవడే? నంగనాచిదానా, పడుకోనుంటే పనులు ఎవడు చేయన్నే? మీ అమ్మగారు ఇలాగే చెప్పారా? నీకు పడుకోమని పంపించారా? అత్తకు వంట చేసి ఇంత వండి వారబెట్టాలని చెప్పారా? ఏం చెప్పారే? ఇలాగేనా నువ్వు నేర్చుకున్నది? నిన్ను కాదే మీ అమ్మ నాన్న అనాలి ముందు. నీకు సిగ్గు ఉంటే అత్తకింత వండి పెట్టాలి, బట్టలు పిండాలి అని ఆలోచన ఉంటుంది. నీకు అవేవీ లేవు, తినాలి పడుకోవాలి, ఇవే ఉన్నాయి. ఇలా తిడుతూ ఉంది రోజు. చాలా బాధ అనిపించి సుగుణ మనసుకి అమ్మకు ఫోన్ చేసి విషయం అంతా చెప్తుంది. ఎన్ని రోజుల తర్వాత అమ్మ నీకు చెప్పాలనిపించింది, అత్తయ్య నన్ను రాచరంపాన పెడుతుంది అమ్మ, నేనైతే బ్రతకలేనమ్మా, నాకు ఉండాలని లేదమ్మా, రోజుకి మా అత్తయ్య టార్చర్ ఎక్కువైపోతుందమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది సుగుణ. అత్తయ్య బాధ తట్టుకోలేక సుగుణ బయటకి వచ్చేస్తుంది. ఇంకా నా వల్ల కాదు, అమ్మకు కూడా చెప్పేశాను, ఇంకా బ్రతికి వేస్ట్ అని చెప్పేసి అనుకొని ఇంట్లో నుంచి బయలుదేరి నడుచుకుంటూ వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియట్లేదు, చీకటి పడిపోయింది.
అయితే ఆ సమయంలో అనుకోకుండా ఒక అవ్వ ఎదురైంది. ఏం బిడ్డ, ఎక్కడికి వెళ్తున్నావే ఇంత రాత్రిపూట ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అవ్వ ప్రశ్నించింది. ఎక్కడికో ఒక్క సైడ్ వెళ్తున్నానవ్వా, నా బ్రతుకు వేస్ట్, నేను బ్రతికి వేస్టు. ఇంకా మా అత్తమ్మకు నేను ఎన్ని సేవలు చేసినా జీవితాంతము నన్ను ఒక్కరోజు మెచ్చుకోదు, మా ఆయన మెప్పులు ఉండవు. ఇక నేను నా బ్రతికెందుకు అని వెళ్ళిపోతున్నానవ్వా, అడ్డు తప్పుకో అవ్వా, నేను వెళ్ళిపోతాను, చచ్చిపోతాను అని చెప్పి ఆ అవ్వతో సుగుణ ఇలా చెప్తుంది. పిచ్చిదానా, అన్నిటికీ సావే మార్గం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావే నువ్వు అసలు? దేవుడిచ్చిన జన్మ దేవుడు తీసుకువెళ్తేనే వెళ్ళాలి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు అని చెప్పి ఆ అవ్వ ఆమెకు నచ్చ చెప్తుంది. దేవుణ్ణి స్మరించుకో బిడ్డ, నీకు అన్నీ మంచి జరుగుతాయని వెళ్ళిపోతుంది. శివయ్య, ఎన్ని రోజులయ్యా నాకు ఈ కష్టాలు, మా అత్త బారి నుంచి, మా ఆయన బారి నుంచి ఈ రోజు ఈ టార్చరు నాకు ముక్తి చెయ్యయ్యా. నేను ఎంత కష్టపడ్డా కూడా, ఎంత పని చేసినా కూడా మెచ్చుకునే వాళ్ళే లేరు శివయ్య ఇంట్లో. ఏం చేయమంటావు శివయ్య, సత్తామంటే కూడా సావు రావట్లేదు. ఒక అవ్వ నా ప్రాణాలు కాపాడింది. సావడానికే వెళ్తున్నాను మార్గ మధ్యలో, దేవుని తలుసుకో బిడ్డ, అన్నీ మంచి జరుగుతాయి అని ఆ అవ్వ నాకు చెప్పింది. నువ్వేనేమో ఆ అవ్వ రూపంలో వచ్చి నాకు చెప్తున్నావేమో అనిపించి మళ్ళీ వెనక్కి తిరిగి నీ దగ్గరికి వచ్చానయ్యా. ఇప్పటికైనా మా అత్తమ్మకి మా ఆయనకి నా మీద కోప్పడకుండా, అరవకుండా, గొడవలు పడకుండా చూడు తండ్రి, నాకు ఏ బాధలు లేవు. ఏమండి, మీ అమ్మ నుండి నాకు రోజు రోజుకి టార్చర్ ఎక్కువైతుందండి. అడవి నుంచి గడ్డి తీసుకురమ్మంటది, తీసుకొచ్చానండి. అయినా కూడా మళ్ళీ వంట చేసిన తర్వాత దగ్గర దగ్గర తీసుకురా నేను తినాలి అంటదండి. నేను దగ్గర దగ్గర తీసుకెళ్ళినా కూడా తినడానికి తినిపించడం ఒకటే తక్కువ అయిందండి. అయినా కూడా ఏమనట్లేదండి, ఒక్కరోజు కూడా మెచ్చుకోదు. మళ్ళీ ఒక్క చిన్న మాటకి పెద్ద పెద్ద మాటలు అంటుందండి. ఏం చేయమంటారు చెప్పండి? చావాలని కూడా నిర్ణయం తీసుకున్నాను. ఒక అవ్వ వచ్చి నన్ను కాపాడింది అని భర్తతో ఇవన్నీ విషయాలు చెప్పినా కూడా చేపట్టకుండా భర్త తింటూనే ఉన్నాడు. అసలు ఏమైంది, ఎందుకు అలా అమ్మ చేస్తుంది, నువ్వేం తప్పు చేసావని అలా చేస్తుంది, నేను అమ్మని అడుగుతానులే అని కూడా భర్త అనట్లేదు. సుగుణకి ఇంకా ఇంకా బాధేసింది. చావడమే మార్గం అనుకుంది. అందుకే అమ్మకు ఫోన్ చేసి చావాలనుకుంది. కానీ దేవుని రూపంలో వచ్చి అవ్వ సుగుణను కాపాడింది.